ఎదగాలి పాలిట్ బ్యూరో రూమ్ లో అడుగు పెట్టాలనేదే నా లక్ష్యం పార్టీ ముందు ఒక ప్రతిపాదన ఉంచాను మూడు టర్మ్లు ఒక పదవి చేసిన తర్వాత పై పదవికి వెళ్ళాలి లేదంటే ఒక్క టర్మ్ బ్రేక్ తీసుకోవాలి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఈరోజు నాలుగో టర్మ్లో ఉన్నాను గౌరవ అధ్యక్షుడు నేను కోరేది ఆ సంస్కరణ నాదే నాతో మొదలు పెట్టాలని ఈ సభా ముఖంగా నేను కోరుతున్నాను ఇది జరిగితేనే పార్టీలో కదలికొస్తుంది యువతకి రెక్కలు వచ్చి రాజకీయాలు మెరుగైన అవకాశాలు వస్తాయి నా స్టైల్ ఒక్కటే సీనియర్ని జూనియర్ని సమానం గౌరవిస్తా పనిచేసే వాళ్ళకే నేను ప్రమోషన్ ఇస్తా పసుపు జెండా ఇంకో నలభై ఏళ్ళు రెపరప రావాలి దానికి ఎప్పుడో నిరంతరం పార్టీలో యువరక్తం పారాలి దానికి అందరి సహకారం ఉండాలి పెద్దలందరూ కూడా ఈరోజు పాలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా యువకుల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు రండి కదలి రండి ఒక ప్రపంచంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా పిలిపిస్తూ నేను ఎక్కడికి వెళ్ళిన రెడ్ బుక్ గురించి డిస్కషన్ నేను అనుకుంటున్నా రెడ్ బుక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లే ఎందుకంటే రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది గుండు పోటు వస్తుంది రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది బాత్రూంలో కాలు జారి చెయ్యరో కొట్టుకున్నారు అర్థమైందా రాజా అర్థమైందా రాజా అధికారంలో ఉన్నామని గర్వం వద్దు ఈగోలు వద్దు అందరం కలిసికట్టుగా ప్రజల కోసం కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడాలని మీ అందరు తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన జాతీయ అధ్యక్షులు వారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం జోహర్ హన్ ఎన్టీఆర్ జోహర్ హన్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై హింద్